హాయ్ అండి, welcome to our channel. ఈరోజు అయితే ఒక వ్లాగ్ అయితే చేశాను అనమాట. మార్నింగ్ రొటీన్ ఏం కుక్ చేశాను, హౌస్ క్లీనింగ్ ఉగాది పండక్కి ఎలా చేశాను అన్నది ఈ వీడియోలోనైతే చూపిస్తున్నాను. అయితే కొత్త మామిడికాయలు వచ్చాయి కదా, వాటితో అయితే మంచి టేస్టీ పచ్చడి అయితే చేస్తున్నాను. ఫస్ట్ ఫస్ట్ అయితే రైస్ అయితే వండేస్తున్నాను. ఇప్పుడు పచ్చడి చేయడం కోసం అయితే చట్నీ కోసము వెజిటేబుల్స్ కట్ చేస్తున్నాను. ఒక 4 వంకాయలు, ఒక మామిడికాయ 2 పీసులు అయితే తీసుకొని కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఒక 4 టమాటాలు. అన్నం అయితే అయిపోయింది కదా వండడము. ఇప్పుడు చట్నీ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. వంకాయలకి ముక్కలు సాల్ట్ వాటర్లో వేస్తే నల్లగా అవ్వకుండా చేదెక్కకుండా ఉంటాయి అన్నమాట. ఈ చట్నీకి కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుందన్నమాట. అందుకోసం అని చెప్పి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసాను. పోపు కావాలి అంటే వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా తినేయచ్చు. ఆయిల్ ఎక్కువగా వేసాం కదా. కొద్దిగా జీలకర్ర, పచ్చిమిరపకాయలు టేస్ట్కి సరిపడా, అంటే మనం తినే కారంని బట్టి అయితే వేసాను అనమాట. నేను ఒక 5-6 వెల్లుల్లిపాయలు వేసాను. అవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకున్నాం కదా వంకాయ ముక్కలు అన్నీ ఒక్కొక్కటిగా వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు యాడ్ చేసుకున్నాను. కరివేపాకు, సాల్ట్ వేసేసుకొని కొత్తిమీర పుదీనానైతే ఫైనల్గా వేస్తున్నాను. ఇప్పుడు ఇది కొంచెం మగ్గిన తర్వాత, అంటే మామిడికాయలు వంకాయలు మగ్గిన తర్వాత ఇప్పుడు టమాటా ముక్కలు వేసేసుకొని లైట్గా మగ్గితే సరిపోతుంది. లైట్గా ఉడకాలి, ఎక్కువ మెత్తగా ఉండాల్సిన అవసరం లేదు. కొద్దిగా పులుపు కోసం చింతపండు యాడ్ చేస్తున్నాను. చింతపండు టేస్ట్ చింతపండుకే ఉంటుంది, మామిడికాయ టేస్ట్ మామిడికాయకే ఉంటుంది కదా, అందుకే రెండు కలిపి యాడ్ చేశాను కొద్ది కొద్దిగా. ఆల్మోస్ట్ ముక్కలన్నీ ఉడికిపోయాయి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టి చట్నీ అయితే చూపిస్తాను. మొత్తం ఉడికిపోయాయి కదా, మొత్తానికి చల్లారబెట్టేసి మిక్సీ పట్టేశాను. చూశారు కదా, చట్నీ మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం బరగ్గా పట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మా చిన్న బాబుకైతే స్కూల్ టైం అయ్యిందని చెప్పి నేనైతే కొద్దిగా రైస్ పెట్టేసి ఈరోజు వాళ్ళ కోసం టిఫిన్ అయితే ఏం చేయలేదు, మా హస్బెండ్ కోసం మాత్రమే చేశాను. జొన్న గట్కా చేశాను అనమాట. అయితే అన్నం చట్నీ అయితే రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు తనకి టిఫిన్ కోసం అని చెప్పి గట్కానైతే ప్రిపేర్ చేస్తున్నాను. జొన్న రవ్వను విసిరిన తర్వాత నేను ఒకసారి ఇలా 1-2 సార్లు మిక్సీలో రౌండ్స్ అయితే వేస్తాను, ఇంకొంచెం మెత్తగా అవుతుందని చెప్పి.
చిన్న టీ గ్లాస్ అంతా తీసుకున్నాను నేను, ఒక్కరికి సరిపడనే కాబట్టి నేనైతే అన్నం తినేస్తానని చెప్పి డైట్ ఫాలో అవుతున్నానని చెప్పాను కదా. ఈరోజు వీడియో అయితే చేస్తాను, అది రేపటికి పోస్ట్ చేస్తాను అనుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి ఈ గట్క కోసం ముందుగా ఒక గ్లాసు రవ్వ తీసుకుంటే ఒక 3 గ్లాసుల నుండి 4 గ్లాసుల వరకు అయితే వాటర్ తీసుకోవాలి. వాటర్ మరిగించుకుంటే సరిపోతుంది. వాటర్ మరిగినప్పుడు ఈ రవ్వ అయితే ఇందులో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి ఒక 2 నిమిషాలు. ఆ తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఉడికించుకుంటే దగ్గరగా ఉడికిపోతుంది. ఉడికిన తర్వాత మంచిగా గుజ్జులాగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో మజ్జిగ కలుపుకొని అయితే మేము తినేస్తామన్నమాట. మొత్తానికి ఇలా దగ్గరగా ఉడికితే సరిపోతుంది. ఇది ఒక 10-15 నిమిషాల తర్వాత గట్టి పడుతుంది. అయితే నేను ఉగాది పండగ కోసం అయితే ఇల్లంతా చూశారు కదా, అంతా మొత్తము అన్నీ కూడా కలిసిపోయాయి. ఇలా మొత్తం కూడా నీట్గా సర్దేశాను. మొత్తం అయితే వీడియో తీయలేదు, లెంత్ ఎక్కువ అయిపోతుంది కదా అని చెప్పి. ఇంతకు ఈ వీడియో ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి వీలైతే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక్కడ చూశారు కదా, నాకు టైలరింగ్ సంబంధించిన ప్రతి మెటీరియల్ అయితే ఇంట్లో ఉంటుంది. ఇంకా పనిలో పని ఈ మిషన్స్ కూడా నీట్గా క్లీన్ చేసేసాను అనమాట. కాలిన్ పెట్టి తుడుస్తాను నేనైతే. రెండు మిషన్స్ కూడా ఈ విధంగానే క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. ఇక్కడ చూసారు కదా, ఈ క్లాత్ మీద ఉన్న డిజైన్స్ అయితే గుర్తున్నాయా? మన ఛానల్లో నేను పెయింటింగ్ నేర్చుకునేటప్పుడు ఈ క్లాత్ మీదనే వేసాను అనమాట. ఆ వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఏమైనా యూజ్ అయితే ఒక లైక్ చేయండి. ఇదైతే ఫీకో మిషను, ఇందాక చూపించింది అయితే ఒక 3 మంత్స్ బ్యాక్ అయితే రీసెంట్గా తీసుకున్నాను, జాక్ FI machine అయితే. ఇంతకు ఎలా అనిపించింది వీడియో?
ఇలా మిషన్స్ అప్పుడప్పుడు డీప్గా క్లీన్ చేస్తాను.
మరి
రోజు అయితే నార్మల్గా క్లాత్ పెట్టి అయితే తుడిచేస్తాను అనమాట. దీంతో పాటు ఫ్రిడ్జ్, అద్దం అన్నీ కూడా క్లీన్ చేసేసాను. ఈ మామిడికాయలు అయితే ఊరు నుండి తీసుకొచ్చుకున్నాను అనమాట. మొన్న సండే రోజు వెళ్ళానని చెప్పాను కదా లాస్ట్ వ్లాగ్లో. మామిడికాయతో రెసిపీస్ అయితే చాలా పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూసేయండి. మరి ప్రతిరోజు వంట చేసిన తర్వాత నాకైతే ఈ స్టవ్ బండ మొత్తం క్లీన్ చేసేసుకొని ఈ విధంగా పెట్టుకోవడం అంటే ఇష్టం అనమాట. లేకపోతే తొందరగా కాక్రోచ్లు వచ్చేస్తాయి కదా, అందుకోసం నీట్గా ఫినిష్ అయితే చేసుకుంటాను పనంతా కూడా వంట అయిపోయిన తర్వాత. ఈ ట్రైప్యాడ్ అయితే నేను వంట కోసం యూజ్ చేస్తాను అనమాట.